హలో అండి అందరికీ, రంజాన్ అనేది వచ్చేస్తుంది. సో అందులో నేను డీప్ క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ అయితే క్లీన్ని క్లీన్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి బెడ్రూమ్, ఆ తర్వాత హాల్ని ఈ విధంగా వన్ బై వన్ క్లీన్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. సో కిచెన్ని డీప్ క్లీన్ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఆ వీడియో కూడా నేను వీడియోలో పెట్టి యూట్యూబ్లో పెట్టాను, నా ఛానల్లో పెట్టాను. చూడని వాళ్ళైతే చూసేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఇక్కడ వచ్చేసి నేను బెడ్రూమ్ని క్లీన్ చేసుకుంటున్నాను. మనం ఏదైనా పని చేస్తే మొత్తం అన్ని సామాన్లన్నీ బయటికి తీసి మొత్తము క్లీన్ చేసుకుంటాము. సో నేను కూడా అదే విధంగా క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ వీడియోలో మీకు చూపించాను. ఏదైనా మనం క్లీన్ చేయాలంటే ఫస్ట్ ఉన్న సామాన్లన్నింటినీ మనం తీసి ఫాస్ట్గా క్లీన్ చేసుకున్నామంటే ఆ డస్ట్ పైన పడదు. మళ్ళీ మనము డబుల్ డబుల్ క్లీన్ చేయాల్సిన పని అయితే ఉండదు. ఫస్ట్ ఎప్పుడైనా కానీ మనం క్లీన్ చేసేటప్పుడు బెడ్రూమ్లో ఉన్న సారీ బెడ్ పైన ఉన్న బెడ్ని, అలాగే ఏమైనా డ్రెస్సింగ్ టేబుల్ పైన ఉన్న ఐటమ్స్ మొత్తం తీసేసి, టేబుల్స్ కానివ్వండి ఏమీ అడ్డు లేకుండా మొత్తం అన్నీ తీసి వేరే రూమ్లోకి షిఫ్ట్ చేసుకొని మంచిగా నీట్గా మనము వన్ బై వన్ ఈ విధంగా బూజు కర్రతో మనము డస్ట్ సాఫ్ చేసుకున్నామంటే ఆ డస్ట్ కింద పడుతుంది. లేక లేదంటే మనము ఎక్కడి వస్తువులు అక్కడే పెట్టేసి మళ్ళీ ఈ విధంగా డస్ట్ చేసుకున్నామంటే ఈ విధంగా మొత్తము మళ్ళీ మనకు డబుల్ డబుల్ పని అవుతుంది. సో అలా కాకుండా ఫస్ట్ ఏదైతే మన బెడ్రూమ్లో అవి చిన్నవి సామాన్ అవ్వండి, పెద్దదే అవ్వండి, ఈ విధంగా మనము ఫస్ట్ బయటికి పెట్టి అన్నీ ఆ తర్వాత మనం ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే ఇల్లు అనేది చాలా నీట్గా అవుతుంది. డబుల్ పని కాడ కాదు, మనం ఒక్కరమే సింగిల్గా హ్యాండిల్ చేసుకోవచ్చు క్లీనింగ్ అనేది. సో ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా కానివ్వండి ఏదైనా డీప్ క్లీన్ చేయాలి అంటే ఫస్ట్ మన డైలీ పని ఏదైతే ఉందో అది ఫస్ట్ ముగించుకున్న తర్వాతనే మనము నెక్స్ట్ మనం చేయాల్సిన పనిని స్టార్ట్ చేయాలి. సో ఇక్కడ నేనైతే ఒక పెద్ద స్టూల్ అయితే తెచ్చుకున్నాను. ఈ విధంగా పైకెక్కి మొత్తము సీలింగ్ ఈ విధంగా మొత్తము ఇంచు ఇంచు మనము ఇక్కడ డస్ట్ లేకుండా నీట్గా ఉండాలని పెద్ద స్టూల్ తెచ్చుకున్నాను. అలాగే ఒక పెయింట్ బ్రష్ తెచ్చుకొని ఈ విధంగా అయితే నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి చాలా డస్ట్ ఉంది. సో ఈ విధంగా బ్రష్తోనే క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని కాస్త తడి చేసి ఈ విధంగా కబోర్డ్స్ని అయితే క్లీన్ చేసుకుంటాను. ఆ తర్వాత ఒక డ్రై కాటన్ క్లాత్ తీసుకొని మళ్ళీ నీట్గా కబోర్డ్స్ అన్నింటినీ క్లీన్ చేసుకుంటూ వస్తాను. ఈ విధంగా చేస్తే కాస్త నీట్గా ఉంది అనేది కాస్త తృప్తిగా ఉంటుంది. సో ఈ విధంగా వన్ బై వన్ చేసుకుంటే ఇలా వచ్చేసాను. అన్నీ షూట్ చేయడం కుదరలేదు, ఎందుకంటే స్టూల్ పైన ఎక్కాను కాబట్టి నా సేఫ్టీ కూడా ముఖ్యం కదా ఫ్రెండ్స్. సో అందుకనే ఈ విధంగా అయితే నేను క్లీన్ చేసుకున్నాను. నాకు వీలైనంత వరకు నేను వీడియో తీసాను.
ఆ తర్వాత వచ్చేసి అలాగే పైన ఉన్న లైట్స్, ఎల్ఈడి లైట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా క్లీన్ చేసుకున్నాను. ఫ్యాన్స్ క్లీన్ చేసుకున్నాను. ఈ విధంగా ప్రతి ఒక్కటి నాకు ఎంతవరకు చేయాల్సి ఉందో అంతవరకు నీట్గా చేసుకున్నాను. ఎక్కడ కూడా డస్ట్ అయితే ఉంచలేదు. మొత్తము ఇంచు ఇంచు నీట్ చేసుకున్నాను. సీలింగ్ అలాగే మొత్తం ఏదైతే ఉందో ఎక్కడి వరకు అయితే డస్ట్ పడి ఉందో మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఆ తర్వాత అదే స్టూల్ తీసుకొని మొత్తం ఫ్యాన్స్ అన్ని క్లీన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా ఎప్పుడైతే మనం ఎలక్ట్రిక్ వస్తువుల దగ్గర క్లీన్ చేస్తూ ఉంటామో అక్కడ first of all main off చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మెయిన్ ఆఫ్ చేసుకొని నా పనులన్నీ కానిచ్చేస్తున్నాను. ప్రతి ఒక్కరు గుర్తుంచుకో గుర్తుంచుకోండి, ఎప్పుడైనా కానీ మనము ఎలక్ట్రిక్ వస్తువుల దగ్గర వర్క్ చేస్తున్నప్పుడు ఫస్ట్ మెయిన్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే స్విచెస్ కూడా ఆఫ్ చేసుకోవాలి. కావాలంటే ఎవరైనా హెల్ప్ తీసుకొని ఈ విధంగా చేయండి, ఒక్కరు మాత్రం చేయొద్దు. సో ఇక్కడ నేనైతే ఈ విధంగా ఫ్యాన్స్ అలాగే లైట్స్, బల్బ్స్ అన్నీ, ఎల్ఈడి లైట్స్ ఇవన్నీ మొత్తము వన్ బై వన్ నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇన్ని పనులు చేసి కూడా మనం అలసిపోతాము అనుకుంటే అలసిపోతాము కంపల్సరీ, ఎవరైనా అలసిపోతారు. మనము మనుషులం, మెషిన్లం అయితే కాదు. బాగా అలసిపోతాను. కానీ మనం చేసుకున్న నీట్నెస్, క్లీన్లీనెస్ వీటిని చూసి మనం ఎంత కష్టపడ్డామో అదంతా మాయమవుతుంది మనం చేసిన పనిని చూస్తే. ఇలా వన్ బై వన్ అయితే మొత్తము నేనైతే ఈ విధంగా పెయింట్ బ్రష్తో చాలా బాగా క్లీన్ చేసుకున్నాను. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ బ్రష్తో అయితే మొత్తం నీట్గా క్లీన్ అవుతుంది. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక వెట్ క్లాత్ అలాగే ఒక డ్రై క్లాత్ తీసుకొని తుడుచుకోవడం అయితే జరిగింది. సో ఇక్కడ బ్యాక్ సైడ్ విండోకి ఇక్కడ మొత్తం డస్ట్ ఉంది. సో దీన్ని ఈ విధంగా నాకు అందిన వరకు నేను ఈ విధంగా పెయింట్ బ్రష్ తీసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇంతవరకు అయితే నా క్లీనింగ్. నీకు నెక్స్ట్ ఇంకా ఏమేమి క్లీన్ చేసుకున్నాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చేస్తాను. సో ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది అనేది కంపల్సరీ కమెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి, నా వీడియోస్కి లైక్ ఇవ్వండి. Thank you friends.